అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం పెద్దపాడు గ్రామస్తులు ఇటు చిరకాల కోరిక ఇప్పుడు ఎట్టకేలకు నెరవేరింది. వారి కోరికను డిప్యూటీ సీఎం PawanKalyan తీర్చారు. మారుమూలలో ఉన్న పెద్దపాడు గ్రామానికి సరైన రోడ్డు లేక గత కొన్నేళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అక్కడి గిరిజనులు. దీంతో తమ సమస్యను 5 నెలల క్రితం పెద్దపాడు గ్రామాన్ని సందర్శించిన పవన్ కు వివరించుకున్నారు. ఎలాగైనా రోడ్ వేయాలని వేడుకున్నారు. గ్రామస్తులు సమస్య విన్న డిప్యూటీ సీఎం PawanKalyan వెంటనే రోడ్ వేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. దీంతో ఆ రోడ్ 5 నెలల్లోనే అందుబాటులోకి వచ్చింది. 1.80 కోట్లతో కొత్త BT రోడ్ను వేయించారు. రోడ్ అందుబాటులోకి రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ
అల్లూరు జిల్లాలో డిప్యూటీ సీఎం PawanKalyan పర్యటిస్తున్నారు. వాహనంలో చాపరాయ వాగు దాటి కొంత దూరం వెళ్లారు డిప్యూటీ సీఎం. అక్కడి నుంచి పెదపాడు గ్రామానికి కాలినడకన చేరుకున్నారు పవన్. పెదపాడులో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు PawanKalyan. గిరిజనుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు ఆయన. గర్భిణులకు కిట్లు, పిల్లలకు స్వీట్ బాక్స్లు పంపిణీ చేశారు డిప్యూటీ సీఎం.
వరకు అయితే ఎవరు చేయలేదు.
అప్పుడు ఏ నాదుడు వచ్చి ఇక్కడ చేసేవాడు లేదు. చెప్పకూడదు కానీ ఒక PawanKalyan sir వచ్చి మాకు అంత అభివృద్ధి చేస్తున్నారు. కాదని కాదు, ఏ
ఆయన ఇక్కడ ఆయన గెలవలేదు. ఆయన
ఆయన ఓటు ఇవ్వలేదు కానీ మాకు అభివృద్ధి చేస్తున్నారు.
మీరు ఓటేయలేదు కానీ అభివృద్ధి 70 గడపల కోసం ఇంత పెద్ద రోడ్డు వేయించారు మీరు, మీకోసమే.
మాకు అభివృద్ధి చేస్తున్నారు. మాకు ఆడపిల్లలు ఆడు వచ్చిన మూమెంట్ లో చెప్పలు లేకుండా నడిచిన వల్ల చూసి ఆహా ఈ గిరిజన బిడ్డలు ఎలాగున్నారని ప్రత్యేకించి మళ్ళీ 360 సబ్బులు పంపించారు.
అల్లము, కాఫీ, మంచి మిరియాల ఇది పండించేస్తాం. జస్ట్ మాకు ఏంటంటే ప్రాబ్లము చాపరా ఇది ఉంది కదా మాకు, అది చిన్న బ్రిడ్జ్ అయిపోతే మాకు అవైలబుల్ అన్ని ప్రొడక్ట్ అన్ని ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అవును అవును, అది కూడా అయిపోతుంది అంట కదా. ఓకే, కాఫీ పెంచుకోవడానికి అరకు కాఫీ అనేది ఒక బ్రాండ్ చేశారు.
బ్రాండ్ అదే సార్, ఎన్ఆర్జీఎస్ స్కీమ్ మీద మనిషికి 700 చొప్పున మొక్కలు కూడా శాంక్షన్ చేశారు.
ఓకే, మీ కాఫీకి సంబంధించి.
అవి కూడా ఆల్రెడీ కూడా జరిగింది. కాఫీ సిల్వరు, ఇది మామిడి, నర మామిడి, టేకు ఇవంతా టోటల్ సప్లై చేశారు. అది కూడా ఇవ్వడం జరిగింది.
పౌలు కలి ధన్యవాద.
మీతో మేము జీవిత కాలంగా రుణపడి ఉంటాం సార్. మేము సంతోషం.